Hi founders, good evening. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ముఖ్యంగా ఉదయం వీడియోలో చెప్పినట్టు అంతా మన మంచికే అని మనం అనుకోవాలి ఫౌండర్స్. మరి ఆ వివరాల్లో చాలా బాగుంటాయి. ముఖ్యంగా చాలా కాలం నుంచి నిరాశతో ఎదురుచూస్తున్న ఫౌండర్లకు చాలా ఉపయోగపడుతుంది. దయచేసి చివరి వరకు తప్పక చూడడానికి ట్రై చేయండి. మరి ముందుగా onpassive 1.4 మిలియన్ల ఫౌండర్స్ హృదయాలను గెలుచుకుంది. ప్రపంచమంతటా డబ్బు చాలా ఉంది, కానీ మానవత్వంతో ఆ డబ్బును అందరికీ చేర్చే ఆ మనస్తత్వం ఎవరికి లేదు. తొలిసారిగా మన CEO రూపంలో మన onpassive అనే కంపెనీ ద్వారా మనకు సాధ్యమవుతుంది. మరి 14 లక్షల మంది ఫౌండర్లు దాదాపు కొంతమంది ప్యాకేజ్ వేసుకొని చాలా కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా గత డిసెంబర్ నుంచి ఎప్పుడా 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 అని 10 రోజులు 10 రోజులు ఎక్స్టెండ్ చేస్తూ ఇంకా అంటే కొన్ని రోజులు లేట్ అవుతుంది. ఇది కంపెనీ పరంగా ఆలోచిస్తే వారి ప్రకారం కరెక్టే, కానీ ఒక సాధారణ ఫౌండర్, ఒక మిడిల్ క్లాస్ ఫౌండర్, ఒక పేద ఫౌండర్ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే కంపెనీ బిజినెస్ జరిగినాక మన డబ్బులు మనకు వస్తాయి. అయితే ఆ వచ్చేంత వరకు మన మైండ్ను కొంచెం కంట్రోల్లో ఉంచుకోవాలి, చాలా స్థిరంగా ఉంచుకోవాలి. మరి దానికి సంబంధించినదే వీడియో. కాబట్టి ముఖ్యంగా నిరాశలో ఉన్న ఫౌండర్ దయచేసి ఈ కథను ఖచ్చితంగా వినండి. మీకు తర్వాత కొన్ని రోజులు లేట్ అయినా కూడా కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. మరి అంతా మన మంచికే. అవునండి, నేను నిజంగా ఆ విధంగా అనుకుంటాను. నాకు కూడా అందరితో పాటు అవసరమే డబ్బులు. మరి ముఖ్యంగా మన లీడర్లకు కూడా మనలాగే డబ్బులు అవసరం కదా. అదేవిధంగా గ్రేట్ లీడర్స్ కూడా ఫౌండర్స్ రూపంలో చేరారు. మరి అందరికీ అవసరమే, కానీ ఏంటంటే కొంతమంది వారి ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి ఆ విధంగా నిరాశలో, ఒత్తిడిలో ఆ విధంగా గురవుతున్నారనమాట. మరి వారు కూడా నాలాగే అంత మన మంచికే అని వాళ్ళ మైండ్ సెట్ను రెడీ చేసుకోవాలి. అప్పుడు తొందరలో అన్నీ మంచి జరుగుతాయి. మరి ఆ కథ గురించి ఒక్కసారి తెలుసుకుందాం ఫౌండర్స్. అనగనగా ఒక రాజ్యంలో ఒక మంత్రికి అంతా మన మంచికే అని ఒక ఫీలింగ్, ఏ విషయంలో అయినా ఆ విధంగా ఫీల్ అయ్యేవాడు, ఆ విధంగా చెప్పేవాడు అందరికీ. అంటే అతనికి మంచి వచ్చినా చెడు వచ్చినా అంతా నా మంచికే అని చెప్పేవాడు అనమాట. సరే, ఒకసారి రాజుగారికి ఒక కత్తితో చేతికి కొంచెం గాయమైందనమాట, బ్లడ్ కారుతూ ఉంది. మరి మంత్రి గారు వచ్చారు. అది చూసి రాజా అంతా నా మంచికే అని అనుకోండి, దీని వెనకాల ఏముందో మనకు తెలియదు కదా అని చెప్పడం జరిగింది. అప్పుడు రాజుగారికి కోపం వచ్చిందనమాట. నేను చేయి తగిలి బాధపడుతూ ఉంటే నువ్వు అంతా మన మంచికే నువ్వు ఎలా చెప్తున్నావు అని వెంటనే భటులను పిలిచి మంత్రి గారిని కారాగారంలో వేయండి అని చెప్పడం జరిగింది. అప్పుడు కూడా అంటే మంత్రి గారు జైల్లో వేసేప్పుడు కూడా ఏమోలే రాజా అంతా నా మంచికే ఇది కూడా అని చెప్పడం జరిగింది. సరే, మంత్రి గారిని జైల్లో వేశారు. తర్వాత రోజు రాజుగారు కొంతమంది భటులతో కలిసి వేటకని అడవిలోకి వెళ్ళాడనమాట. అక్కడ భటులను దాటుకొని కొంచెం అడవి లోపలికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక ఆటవిక సైన్యం అనేది రాజుగారిని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా రాజుగారిని వారి పూజా ప్రాంతంలో కట్టివేసి, అంటే రాజుగారిని బలి ఇవ్వాలనుకున్నారనమాట. అప్పుడు బలి ఇస్తున్నప్పుడు ఒక్కసారిగా రాజుగారి చేతికి గాయం చూశారు. గాయం చూసి వాళ్ళు బలి ఇవ్వడం మానేశారనమాట. అంటే ఒక సంపూర్ణంగా ఉన్న మనిషినే వాళ్ళు బలిస్తే ఏదో జరుగుతుందని వాళ్ళు కోరుకుంటారనమాట. రాజుగారికి దెబ్బ చిన్న గాయమైంది కాబట్టి ఆ గాయాన్ని కట్టుండడం వల్ల రాజుగారిని బలి ఇవ్వకుండా వదిలేశారు. ఇంకా సరే, రాజుగారు ఇంకా వెనక్కి వచ్చేసారు, రాజ్యానికి వచ్చేసారు. వస్తానే మంత్రి గారు చెప్పింది నిజమేనేమో అని మంత్రి గారిని తెమ్మని పిలుచుకురాపండి భటులను పంపించారనమాట. సరే, మంత్రి గారు వచ్చారు. అప్పుడు రాజుగారు అడిగారనమాట, మంత్రి మీరు చెప్పేది నిజమే, అది ఆ గాయం అనేది నా మంచికే జరిగింది. ఇట్లా నేను అడవిలో వెళ్ళేప్పుడు అటవికులు పట్టుకొని బలి ఇవ్వబోయారు, నా చేతికున్న గాయాన్ని చూసి వదిలేశారు అని అన్నాడు. అప్పుడు మంత్రి గారు, అవును రాజా, నిజంగా ఏం మంచి జరిగినా చెడ జరిగినా అంతా మన మంచికని ఫీల్ కావాలని చెప్పడం జరిగింది. సరే, నా విషయం వదిలేయి మంత్రి గారు, మీరు చెప్పండి, నిన్ను జైల్లో వేసేప్పుడు అంతా నా మంచికని మీరు అన్నారు కదా, అది ఎలా అని అడిగాడు. అప్పుడు మంత్రి ఏం చెప్పాడంటే, రాజా మీరు జైల్లో వేయడం కూడా నా మంచికే జరిగింది. ఎందుకంటే ఒకవేళ మీరు జైల్లో వేయలేదనుకోండి, మీతో పాటు వేటకు నేను వచ్చేవాడిని, అప్పుడు మన ఇద్దరిని వాళ్ళు పట్టుకునేవాళ్ళు. అప్పుడు మీకు గాయం ఉండి నిన్ను వదిలేసి నేనంతా బాగున్నా కదా నన్ను బలిస్తారు, అంటే ఇక్కడ నా మంచికే జరిగింది కదా అని అటు రాజుకు ఇటు మంత్రికి అంతా మన మంచికే అని ఒక్క పాయింట్ చాలా మంచి చేసిందనమాట. కాబట్టి ఫౌండర్స్ నిజంగా జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నా అది మీ మంచికే అని ఫీల్ అవ్వండి. అప్పుడు ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి ఒత్తిడి, ఎలాంటి టెన్షన్ మీ మనసులోకి రాదు. ఆ విధంగా ఒక మంచి మంచి స్థితిలోకి వెళ్ళిపోండి అనమాట. అప్పుడు మీకు ఎలాంటి డిసప్పాయింట్లు అనేది ఖచ్చితంగా రావన్నమాట. మరి ఆ స్టోరీని మన ఆన్పేసివ్లోకి ఎలా లింక్ చేద్దాం ఒక్కసారి చూడండి. గత సెప్టెంబర్ నుంచి మనం ప్యాకేజీలు వేసుకున్నాం. సరే, 2 ఇయర్స్కి మన onpassive మొదలైంది అనుకోండి. యాక్చువల్గా మన ఫౌండర్ తీసుకున్నప్పుడు మనం ఏమనుకున్నాం, జస్ట్ మనకు ఒక 20,000 వస్తే చాలని అనుకున్నాం కదా. మరి అప్పుడు మొదలయ్యి లేటెస్ట్ టెక్నాలజీతో రాకుండా కొంచెం మోడ్రన్గా వస్తే తొందరలో వాటికి అప్డేషన్ అవసరం కదా. అంటే మళ్ళీ మనకు నెలకు 10,000 20,000 వచ్చి అప్పుడు కొంచెం స్టాప్ చేసి మళ్ళీ అప్డేషను అంటే ఆల్రెడీ మన కంపెనీ పైన ఏదో కంపెనీ ఇన్ని రోజులు తయారు చేసినా కూడా నెలకు 10,000 కదా అని చాలామంది రాకపోవచ్చు అనమాట. మనకు కస్టమర్లు రాకపోవచ్చు. మరి అప్పుడైతే 10,000 20,000 వచ్చేది. సరే, ఆ నుంచి మనకు ఒక 6 నెలలు 8 నెలలు లేట్ అయింది. ఎంత ప్రోడక్ట్ పెరిగింది, ఎంత అడ్వర్టైజ్మెంట్ పెరిగింది, ఎంత ప్రమోషన్ లభించింది, ఎన్ని ప్రోడక్ట్స్. ముఖ్యంగా మన ఓ కనెక్ట్ను మనం చాలా నెలల నుంచి వాడుతూ ఉన్నాం, ఎంతగా డెవలప్ అయింది అంటే లేట్ అయినా కూడా మన కంపెనీ అభివృద్ధి అనేది పర్ఫెక్ట్గా జరుగుతుందన్నమాట. అంటే ఆ రోజు 20,000 ఉండేది, కొన్ని రోజులకు నెలకు 50,000 వచ్చే పరిస్థితి వచ్చింది. ఇంకా అన్ని ప్రోడక్ట్స్ ఈ విధంగా మోడర్న్ టెక్నాలజీతో రేపొద్దున అప్డేట్ అవుతే 50,000 కాదు, చాలామంది మన లీడర్స్ చెప్పినట్టు మంత్లీ 1,00,000 కూడా దాటే అవకాశం ఉంది. కాబట్టి లేట్ అయినా కూడా మన మంచికే జరుగుతుంది. ఆ రోజు 20,000 నెలకు వచ్చేది ఈరోజు నెలకు 1,00,000 రూపాయల వరకు వస్తుందంటే దాని అర్థమైంది లేట్ కావడం వల్లే. ఇప్పుడు కూడా సరే ఈ నెల రేపు నెల ఇంకొక లేట్ అయినా కూడా అది మన మంచి కోసమే అని ప్రతి ఒక్క ఫౌండర్ ఫీల్ అవ్వండి. ముఖ్యంగా మన ఫౌండర్స్ ఎలా ఉన్నారంటే 20% చాలా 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 పాజిటివ్తో ఉన్నారు. ఎందుకంటే కంపెనీ గురించి పూర్తి స్థాయి నాలెడ్జ్ వాళ్ళకు ఉంది. అదేవిధంగా కంపెనీ ఎప్పుడు వచ్చినా మనకు మంచి జరుగుతుందనే ఫీలింగ్ వాళ్ళ దగ్గర ఉంది. కాబట్టి 20% ఫౌండర్ అటు లీడర్లతో కలిపి చాలా బాగున్నారు. ఇంకా మధ్యలో 60% వరకు వాళ్ళు రెండు సైడ్లు ఉన్నారు. అంటే మంచి విషయం చెప్పినప్పుడు మంచి మైండ్ సెట్లోకి వస్తారు. ఎవరైనా ఒక్క చిన్న స్ప్రెడ్ చేసినప్పుడు వాళ్ళ మనసు మళ్ళీ గందరగోళంగా మొదలవుతుంది. అరే ఏంది ఎప్పుడు వస్తుంది, వస్తుందా రాదా అని. 60% మధ్యలో మంచి జరిగినప్పుడు వాళ్ళ మైండ్ మంచిగా ఉంటుంది. కొంచెం ఏదన్నా చెడుగా స్ప్రెడ్ చేస్తే వాళ్ళ మనసు గందరగోళంలోకి వెళ్ళిపోతుంది. ఇంకా చివరి 20% ఉన్నారా వాళ్ళు చాలా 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 డేంజర్ అండి. ఎందుకంటే వాళ్ళు కంపెనీ మంచి వాళ్ళకి అవసరం లేదు, ఎలాంటి అప్డేట్ జరుగుతున్నా వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళ ఆలోచన అందరి వీడియోల్లో అందరి లీడర్లకు వాళ్ళు అడిగేది ఒకటే, మాకు డబ్బులు ఎప్పుడు వస్తాయి. ఇది చాలా తప్పది అసలు. ఎందుకంటే మనము అగ్రిమెంట్ మీద పెట్టేటప్పుడు కూడా ఇవన్నీ చదివే పెట్టాం కదా, అంటే కంపెనీ ఎప్పుడు డెవలప్ అవుతుంది, ఎప్పుడు కమిషన్ వస్తేనే అప్పుడే మనకు వస్తుందని. కానీ అది ఎంత వదిలేసి మేము 6 ఏళ్ళు అయింది కట్టి మాకు ఎప్పుడు ఇస్తారు. సో వాళ్ళ మైండ్ సెట్ అంటే ఈ విధంగా ఉంది. 60% చాలామంది కొందరు రకరకాల చెడు కామెంట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎవరైనా దొరికితే వాళ్ళ ఫౌండర్షిప్ కూడా పోవచ్చు. అంటే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు. కాబట్టి మన నోరుతో మనం సైలెన్స్గా ఉన్నా మనకు వచ్చే లాభాలు వస్తాయి. మనం అది ఇది దూకుడుగా మాట్లాడినా కూడా అదే వస్తాయి. ఊరికే అలాంటివి మాట్లాడి నెగిటివ్ టాక్ తెచ్చుకోవడం ఎందుకండి. దయచేసి మనసులో ఈ కథను బట్టి సరే లేట్ అయినా కూడా మీ దగ్గరికి ఎవరైనా నెగిటివ్గా చెప్పినా కూడా అంతా నా మంచిగా అని ఒక్కసారి చెప్పండి. అప్పుడు మీరు హ్యాపీతో పాటు మనం జరగాల్సినది కూడా తొందరగా ముందుకు వస్తుందని నా అభిప్రాయం. దయచేసి అంతా మన మంచిగానే ఈ కాన్సెప్ట్ మీకు నచ్చినట్లయితే తప్పక షేర్ చేయండి వీడియోను. అదేవిధంగా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నేను మీ రిప్లైని బట్టి ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా ఏదైనా చేయడానికి నాకు మోటివేషన్గా ఉంటుందన్నమాట. అది ఫౌండర్స్. ఇంకా ఎవరైనా దయచేసి సబ్స్క్రైబ్ చేయకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక టాపిక్తో మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. Good bye.